విదేశాలు వెళ్ళి చదువుకునే విద్యార్థులకు ఒక కొన్ని షరతులు అయితే పెట్టింది అమెరికా. ఎందుకంటే చాలామంది చదువు కోసం వెళ్తారు, దాంతోపాటు వాళ్ళు అక్కడ ఏదో జాబ్ చూసుకోవడము, ఏదో పనిలో జాయిన్ అవ్వడము, చదువుతో పాటు పార్ట్ టైం ఉద్యోగాలు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా విదేశీ విద్యార్థులకు అమెరికా ఒక షరతు విధించింది. దాదాపు నెల రోజుల సస్పె సస్పెన్షన్ తర్వాత విదేశీ విద్యార్థుల చదువుకు సంబంధించి జూన్ పద్దెనిమిది నుంచి వీసాల దరఖాస్తు అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది అమెరికా విదేశాంగ శాఖ. అభ్యర్థులకు కొన్ని సూచనలు చేసింది. ఈ మేరకు ఆ శాఖ సంబంధించి విద్యార్థి వీసాలకు ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోండి. ఏ అవసరానికైతే మీరు దరఖాస్తు చేశారో దానికి ఆ వీసాని వాడుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత చదువును వదిలేయడం, క్యాంపస్ని ధ్వంసం చేయడం వంటివి చేయకూడదు. మా ప్రభుత్వం ప్రతి నిర్ణయాన్ని జాతీయ భద్రతను దృష్టిలో పెట్టుకుని తీసుకుంటుంది అంటూ అమెరికా హెచ్చరించింది. వలస చట్టాల ఆధారంగా ఈ పాలసీలను నిర్ణయిస్తామని కూడా చెప్పారు. ఇదంతా కేవలం వాళ్ళ పౌరులు అంటే అమెరికా పౌరులను రక్షించుకోవడానికే కాదు, మీతో పాటు చదువుకునే ఇతర విద్యార్థులను కాపాడడానికి కూడా అవసరం అంటూ హోస్టన్ తెలిపారు. ఈయన విదేశాంగ శాఖకు సంబంధించి ఆ శాఖ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన హోస్టన్ అనమాట, మిగ్ మిగ్నాన్ హోస్టన్ అంట. ఆయన ఈ ప్రకటన చేశారు. సోషల్ మీడియా వెట్టింగ్ ప్రక్రియ కోసం విద్యార్థి వీసాలను కొన్నాళ్ళు నిలిపివేసింది మొన్నటి వరకు. ఇప్పుడు కొత్త దరఖాస్తుదారులు తమ సోషల్ మీడియా ప్రొఫైల్ అన్నింటిలో పబ్లిక్ వ్యూ ఆప్షన్ ఖచ్చితంగా యాక్టివేట్ చేయాలని అమెరికా సూచించింది. దీనిని పాటించకపోతే దరఖాస్తు తిరస్కరి తిరస్కరిస్తామని, అలాంటి వారు తర్వాత కూడా అమెరికాకు వచ్చే అవకాశం ఉండదని తేల్చెప్పింది. మరోవైపు విద్యార్థి వీసాలకు పరిమిత కాల గడువు విధించేందుకు department of home land security చేసిన ప్రతిపాదనలతో విదేశీ విద్యార్థులకు కొత్త గుబులు పట్టుకుంది. ఎఫ్ వన్ జే వన్ వీసాలపై అమెరికాలో ఉంటున్న వారి మీద కూడా దీని ప్రభావం పడబోతోందట.